హలో అండి, అందరికీ నమస్కారం. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు లత అండి. లత గారి వయసు వచ్చేసి 34 ఇయర్స్ ఉంటారు. వెయిట్ వచ్చేసి 60 కేజెస్ ఉంటారు. హైట్ వచ్చేసి 5.5 ఉంటారండి. కలర్ వచ్చేసి ఫుల్ వైట్గా ఉంటారు. చూడడానికి చాలా చాలా అందంగా ఉంటారండి. లత గారు మెదక్ డిస్ట్రిక్ట్లో ఉంటారని చెప్పారు. తనకు పెళ్ళై 4 సంవత్సరాలు అవుతుందని చెప్తూ ఉన్నారండి. తను ఓన్గా బిజినెస్ చేస్తారంట. బిజినెస్ పరంగా తను నెలకి 65,000 వరకు సంపాదిస్తాను అని చెప్తూ ఉన్నారండి. తనకి 35 ఎకరాల భూమి కూడా ఉందని చెప్తూ ఉన్నారు. తనకి ఎలాంటి డబ్బు కొరత లేదని చెప్తూ ఉన్నారు. తనకి పెళ్ళైన 2 సంవత్సరాల తర్వాత తన హస్బెండ్ ఒక యాక్సిడెంట్లో చనిపోయారంట. తనకి ఒక పాప కూడా ఉంది అని చెప్తూ ఉన్నారండి. తన హస్బెండ్ చనిపోయిన తర్వాత తను ఒంటరిగా ఉండడం చాలా ఇబ్బందిగా ఉంటుందని చెప్తూ ఉన్నారండి. తను ఏ తోడు లేకుండా ఉండడం చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి రెండో మ్యారేజ్ చేసుకోవాలని నిర్ణయించుకున్నాను అని చెప్తూ ఉన్నారండి. తనని చేసుకునే అబ్బాయికి 70 లక్షల వరకు కట్నం కూడా ఇస్తాను అంటున్నారు. తనకి ఎలాంటి డబ్బు కొరత లేదని చెప్తూ ఉన్నారండి. తనకున్న 35 ఎకరాల భూమి కూడా అతని పేరు పైన రాస్తాము అని చెప్తున్నారు. కాబట్టి దయచేసి ఈ వీడియోని చూసిన వారు, రెండో సంబంధం కోసం ఎదురు చూసేవారు ఎవరైనా మంచి అబ్బాయి ఉన్నట్లయితే వెంటనే వీడియోని సెండ్ చేయగలరని కోరుతూ ఉన్నారు. మరిన్ని మంచి మంచి మ్యాచెస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.